ఈరోజు తెలకపల్లి మండలంకి సంబంధించి కారువంగ గ్రామ శివారులో అతి వర్షాలకు ఖరాబైనటువంటి పత్తి చేలు, వరి చేలని సిపిఎం పార్టీ బృందం పరిశీలించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ గోరేటి వెంకటయ్య అట్లాగే గోరేటి లక్ష్మయ్యలకు సంబంధించినటువంటి భూమి వరి చేను పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ నష్టాన్ని ప్రభుత్వం వెంటనే రెవెన్యూ అధికారులను అట్లాగే అగ్రికల్చర్ అధికారులను ఈ పొలాల వెంబడి పంపించి నిర్దిష్టంగా నష్టపోయినటువంటి రైతుల యొక్క నష్టపరిహారానికి సంబంధించి నిర్దిష్టంగా ప్రణాళికలు రూపొందించి ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వరి పంటకు ముప్పై వేలు, అట్లాగే పత్తి పంటకు ఎకరానికి ఇరవై వేల చొప్పున ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి ఈ ప్రాంత రైతాంగాన్ని అంతా కూడా ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న మొన్న వచ్చినటువంటి అకాల వర్షానికి తెలకపల్లి మండలం కారువంగ గ్రామ శివారుకు సంబంధించినటువంటి వెంకటయ్య అనేటువంటి చింతా వెంకటయ్య అనేటువంటి రైతు దాదాపుగా రెండున్నర ఎకరాలు పత్తి చేను వేయడం అనేటువంటి జరిగింది. ఈ పత్తి చేను అంతా కూడా నిన్న మొన్న వచ్చినటువంటి పెద్ద వర్షాలకు ఈ మొత్తం పత్తి చేనంతా కూడా కాపుకొచ్చినటువంటి చేనంతా కూడా ఈరోజు నీటిలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. మిగిలిందంతా కూడా నీటిలో మునిగినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు ఈ రైతు దాదాపుగా రెండున్నర ఎకరాలకు సంబంధించినటువంటి పత్తి పంట పెడితే కొద్దో గొప్ప మరి మంచిగా చేను వస్తుందని చెప్పి ఆశపడుతున్నటువంటి తరుణంలో ఈరోజు అకస్మాత్తుగా వచ్చినటువంటి వరదల కారణంగా ఈరోజు నష్టప నష్టం అనేటువంటిది జరిగింది. ప్రభుత్వం, రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా స్పందించి వెంటనే మరి చింతా వెంకటయ్యకు సంబంధించినటువంటి పత్తి చేనును పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమగ్రంగా నష్టపరిహారానికి సంబంధించినటువంటి రిపోర్టును ఉన్నతాధికారులకు నివేదించి చింతా వెంకటయ్య అనేటువంటి పత్తి రైతును ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకేనా?